హలో అందరికీ నమస్తే అండి. మినపరుబ్బు అండి ఇది. నేను ఇప్పుడు మినప వడియాలు పెట్టుకుంటున్నానండి. నేను గుమ్మడి వడియాలకి ఇలా ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఎలా పెట్టుకోవాలో చెప్తున్నాను. ఇది గుమ్మడికాయ అండి, గుమ్మడికాయ తురుము. నేను నైట్ గుమ్మడికాయలు ఇలాగా కోరుకొని ఒక క్లాత్లోనేమో మూట కట్టానండి. దాని వాటర్ అంతా పోతే ఇలా అయిందండి కూర కింద. నేను దీనికి కూరకి ఒక పెద్ద కాయ అండి ఇది. ఈ పెద్ద సైజు కాయకి నాకు కేజీ రుబ్బు అండి. ఆ రుబ్బుని ఇలా తీసుకున్నానండి. ఒక కేజీ కేజీన్నర. ఇది బూదిడి గుమ్మడికాయ అండి. బూదిడి గుమ్మడికాయ వడియాలండి. నేను ఈ రుబ్బు ఇలా తీసుకున్నానండి, మినపరుబ్బు అండి ఇది. ఆ కూరకి నేను ఒక కేజీన్నర పప్పుని తీసుకున్నానండి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను. ఇప్పుడు నేను దాంట్లోకి ఏమేం కావాలో చూస్తున్నాను. ఈ రుబ్బులోకి ఈ తురుమంతా వేసేస్తాం మొత్తం. ఈ తురుమంతా వేసేసి ఈ తురుమంతా వేసానండి. దీంట్లోకి నేను అల్లం జీలకర్ర ఇలా పేస్ట్ చేసుకున్నానండి. ఓన్లీ అల్లం జీలకర్ర పేస్ట్ అండి, ఇంకేమీ అవసరం లేదు. ఉప్పు కానీ ఏమీ అవసరం లేదండి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలండి. దీన్ని దీన్ని రుబ్బునంతా మిక్స్ చేసుకొని వడియాల కింద పెట్టుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్నానండి నేను మొత్తం. ఆ తురుముని, అల్లం జీలకర్రని, రుబ్బుని ఇలా మెత్తగా మిక్స్ చేసుకున్నాను. దీన్ని ఇప్పుడు వడియాలు పెట్టుకుందామండి. వడియాలు ఎలా పెట్టాలో చూపిస్తాను. ఇదిగోండి వడియాలు నేను ఈ సైజులో పెట్టుకుంటున్నాను. ఇలా ఈ సైజులో పెట్టుకోవడం వల్ల మనం కర్రీ చేసుకున్నప్పుడు బాగా కనిపిస్తాయి, మనం తినడానికి కూడా. ఏం బూదిడి గుమ్మడి వడియాలండి. బూదిడి గుమ్మడికాయ తెచ్చుకొని మనం ముక్కలు కోసుకొని తురుముకొని ఆ తురుములోని మినపప్పు, జీలకర్ర, అల్లం పేస్ట్ వేసి ఇలా మెత్తగా మిక్స్ చేసుకొని దాన్ని ఇలా వడియాలు పెట్టుకుంటున్నానండి. ఈ వడియాలు ఎవరికి తెలుసు, మీలోని ఎంతమందికి తెలుసు? నేను వీటిని ఎండిన తర్వాత మీకు కర్రీ కూడా ఎలా చేసుకోవాలో ప్రిపేర్ చేసి చూపిస్తాను. ఇప్పుడు నా వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోస్ ఎన్నో పెడుతూ ఉంటాను. బాయ్.